వందనాలండి. ఈరోజు November ఇరవై రెండు. దేవుడు ఆదామును మనల్ని అందరినీ అడుగుతున్నాడు, నువ్వెక్కడున్నావు? ఆదికాండం మూడు తొమ్మిదిలో దేవుడైన యెహోవా ఆదామును పిలిచి నువ్వెక్కడున్నావు అనెను. ఈ ప్రశ్న ఎప్పుడు వస్తూనే ఉంటుంది మనకు. నా నుంచి దూరం వెళ్ళిపోతున్నావు, ఎక్కడున్నావు? ఆయనకు తెలియదని కాదు. అయితే అవిధేయత చూపించిన కుర్రాడితో ఏం చేస్తున్నావు నాన్నా అని అడిగే తల్లిదండ్రుల్లాగా చెప్పమని ఆదేశిస్తూ ఉన్నాడు. ఆ ప్రశ్న భయం గొల్పేదిగా ఉన్నా కూడా దేవుని తండ్రి ప్రేమను గుర్తించావా? అవిధేయత చూపించిన ఆదామును బాధతో కూడిన ప్రేమతో పిలుస్తూ అడుగుతున్నాడు. పాపులందరికీ దేవుడిచ్చే పిలుపిది. ఆదాం కాలం నుండి ఇప్పటి వరకు ఈ ప్రశ్న వింటూనే ఉన్నాం. తన బిడ్డలు ఏం చేస్తున్నారో ఎక్కడున్నారో చూసుకోవడం ఆయన అనుదిన కార్యక్రమం అయిపోయింది. ఆయన ఈ లోకానికి పాపంలో పడిపోయిన మన తన బిడ్డలను రక్షించుకోవడానికి వెదకడానికి వచ్చాడు. లూకా పంతొమ్మిది పదిలో నశించిన దాన్ని వెదకి రక్షించుటకు మనిషి కుమారుడు వచ్చెను అని ప్రభువే స్వయంగా జక్కయ్యతో చెప్తున్నాడు. తన ఉద్దేశము గమ్యము ప్రకటించాడు. సువార్తలోని మొదటి భాగం ఇదే. తప్పిపోయిన గొర్రెలను వెతుకుచూ కాపరి వస్తూ ఉన్నాడు. ఆదాం హవ్వలు అవిధేయతను ఆ పాపం చేయకముందు దేవునితో సహవాసంలో సంతోషంగా ఉన్నారు. ప్రతిరోజు దేవునితో సహవాసం చేసే ఆదాము ఆ దినం దేవుని ఎదుటికి రాలేక దాక్కున్నాడు. తను పాపం చేశానని తెలుసుకొని పవిత్రుడైన దేవుని ఎదుటికి రాలేకపోయాడు. ఎక్కడున్నావని దేవుడు అడిగినప్పుడు తప్పు తన మీద మోపుకోకుండా హవ్వపైకి తోసేశాడు. బ్లేమ్ గేమ్ అంటారు దీన్ని. నాతో ఉండుటకు నువ్వు నాకు ఇచ్చిన ఈ స్త్రీయే ఆ వృక్ష వృక్ష ఫలములు కొన్ని నాకు ఇయ్యగా నేను తింటిని అన్నాడు. తప్పు జరిగినందుకు తాను బాధ్యత తీసుకోకుండా హవ్వ పైన, హవ్వను తనకిచ్చిన దేవుని పైన చెప్తూ చూపిస్తూ ఉన్నాడు. వీరిలో ఈ ఇద్దరిలో నాలుగు తప్పులు మనం గమనించవచ్చు. అవిధేయత, తినవద్దన్న పండు తినడం. రెండవది, తప్పు ఒప్పుకోవడానికి ఇష్టపడలేదు. వాళ్ళు తప్పు చేశామని తెలిసే కదా దాక్కున్నారు, అయినా కూడా తప్పు ఒప్పుకోవడానికి ఇష్టపడట్లేదు. మూడవది, సత్యం ఒప్పుకోకుండా పక్కవారిపై నింద మోపుతూ ఉన్నారు. నాలుగవది, వారి క్రియల వల్ల పాపం ఈ లోకానికి వచ్చింది. ఇప్పుడు చూడండి, ఈ పాపాలు మనం చేయట్లేదా? అనుదినం అనుదినం అనుక్షణం దేవుడు మనల్ని గమనిస్తూనే ఉన్నాడు. దేవునితో తనకున్న చనువుతో తప్పు ఒప్పుకొని క్షమాపణ అడిగి ఉంటే ఫలితం వేరుగా ఉండేది. ఇప్పటికైనా మనం సరైన విధానంలో స్పందించుట నేర్చుకుందామా? క్రీస్తుని రక్షకునిగా అంగీకరించాక ఒకవేళ తప్పు చేస్తే ఆయన యొద్దకు పరిగెత్తి క్షమాపణ అడగాలి. నీతిమంతులు ఏడుసార్లు పడిపోయినా కూడా దేవుడు తిరిగి తన దగ్గరికి చేర్చుకుంటారని దేవుని వాక్యం చెప్తుంది. కాబట్టి మనం అందరం కూడా మన తప్పులు ఒప్పుకొని ఇతరుల మీద మోపకుండా మనం తప్పులు మనము మన మనమే స్వీకరించి దేవుని సన్నిధికి వెళ్ళి దేవుణ్ణి సమాధానం అడిగి క్షమాపణ అడిగి క్షమాపణ పొందుకుంటే అంతకు మించిన అదృష్టము ధన్యత మనకు లేదు. ప్రార్థన చేసుకుందాం.
దయమేడ యేసునాయనా తండ్రి, నువ్వెక్కడున్నావన్న నువ్వు పదే పదే అడుగుతూ మా కోసం వెతుకుతున్నావు నాయనా. తండ్రి, అటువంటి పరిస్థితి లేకుండా మేమే మీ సన్నిధిలో ఎప్పుడు ఉండే భాగ్యం మాకు దయచేయమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.